అందరికీ నమస్తే. మనం గౌడ సంఘం ఖమ్మం జిల్లా అధ్యక్షులు, బీసీ సంఘాల అడ్వైజరు మనం కత్తి నెహ్రూ గౌడ్ గారితో ఉన్నాం. సార్ చెప్పండి, నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు బీసీలకు కావాలంటారా? ఎందుకు కావాలి?
భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత ఆనాటి స్వతంత్రంలో కూడా పోరాడిన యోధులందరూ కూడా మెజార్టీ ప్రజలైన బీసీ నాయకులే. మా తాత కావచ్చు, మా తండ్రి కావచ్చు, మా బాబాయిలు కావచ్చు, వీళ్ళంతా కూడా ఆ రోజు స్వతంత్రం కోసం ఇది మనకు వస్తుంది అని అనుకుంటే కొన్ని వర్గాలకే స్వతంత్రం వచ్చింది. సరే, ఇది అర్ధరాత్రి స్వతంత్రం అన్నారు, ఎంతో కాలం కమ్యూనిస్టులు అనేవాళ్ళు, ఇదంతా మేము బూటకం అనుకున్నాం. కానీ నిజంగా ఈ డెబ్బై తొమ్మిది సంవత్సరాలు వచ్చాక మాకు కూడా ఈరోజు అరవై రెండు సంవత్సరాలు వచ్చాయి. ఇప్పటికి కూడా అది నిజమైన స్వతంత్రం మనకు రాలేదనేది యాజ్ ఏ ఎడ్యుకేటెడ్గా మాకు ఇప్పుడు అర్థమైపోయింది. అయితే ఈరోజు భారతదేశం మొత్తం అన్నీ ఇజాలు అయిపోయినాయి, అన్నీ స్కామ్లు అయిపోయినాయి. ఇక ఒకే ఒక్క అంశం ఉంది, బీసీల అంశం. దీన్ని తొక్కుకుంటూ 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 డెబ్బై సంవత్సరాలు తొక్కారు. ఇక గత్యంతరం లేని పరిస్థితులలో యువ నాయకుడైన రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ యొక్క పటిష్టత కోసం భారతదేశం ఎలా కాపాడుకోవాలి, భారతదేశంలో తన పార్టీ ఎలా ఉండాలి, కొత్త నూతనంగా భారతదేశం ఎలా ఉండాలని బహుశా ఆయన జూడో యాత్ర చేస్తే జూడో యాత్రలో ప్రజలందరూ కూడా బీసీ ప్రజలు అన్నమో రామచంద్ర ఈరోజు కూడా కొద్దిమందే ధనికులు వ్యాపారులకే ఈ ఈ ప్రభుత్వాలు ఉపయోగపడుతున్నాయి తప్ప బీదలకి సాదలకి ఎలాంటి సహకారాలు లేవనే ఉద్దేశంతో ఆయన అప్పుడు ఆయనకు అర్థమయ్యాక దీన్ని ఎక్కడైతే తన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందో అక్కడే దీన్ని రిజర్వేషన్స్ మొదలుపెట్టడం జరిగింది. అది బీహార్లో పెట్టారు, మన దగ్గర పెట్టారు, అటు కర్ణాటక, తమిళనాడు.
తమిళనాడు,
ఎప్పుడో మా నాన్నగారు చెప్పేవారు, స్వతంత్రం వచ్చిన తర్వాత ఒక ఐదు సంవత్సరాలే జాతీయ పార్టీలు ఉన్నాయి, ప్రాంతీయ పార్టీలు అక్కడ అన్నాదురై కావచ్చు, కామరాజు నాడారు కావచ్చు,
కరుణానిధి.
పెరియార్ రామసా పెరియార్ రామస్వామి కావచ్చు, వీరి యొక్క ఉద్యమాల ద్వారా, వారు చేసిన ధర్నాల ద్వారా, రైలు రోకోల ద్వారా రాష్ట్రం స్తంభింపజేస్తే కేంద్రం భయపడి ఆనాడున్న ముఖ్యమంత్రులు ఇక్కడ బీసీ మెజార్టీ ఓట్లు ఉన్నాయి, ఇవి మాకు పోతాయనే ఉద్దేశంతో అప్పుడున్న ప్రధాని పివి నరసింహరావుతో జయలలిత గారు మాట్లాడి చట్టం తీసుకురావడం వల్ల, తొమ్మిదో షెడ్యూల్లో జాయిన్ చేయడం వల్ల భారతదేశంలో ప్రప్రథమంగా తమిళనాడులో మనకు బీసీలకి రిజర్వేషన్ రావడం జరిగింది. అది కూడా అరవై ఐదు శాతం వచ్చింది. అది వచ్చి కూడా దగ్గర దగ్గర యాభై సంవత్సరాలు అవుతున్నా ఈ రోజు వరకు కూడా పక్క రాష్ట్రాలైన తెలుగు రాష్ట్రాల్లో కానీ ఉత్తర భారతదేశంలో కానీ ఎక్కడా కూడా ఆ రిజర్వేషన్ కావట్లే. మరి ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ రిజర్వేషన్ బీసీలకు రావట్లే. కారణం ఏంటి అని అంటే వీళ్ళు మెజార్టీ ప్రజలు, ఓటర్స్ కూడా వీళ్ళే ఎక్కువ ఉన్నారు. వీళ్ళకి ఈ రోజు కనుక రాజ్యాన్ని అప్పచెబితే పూర్తిగా రాజ్యం వాళ్ళదైపోద్ది అనేది ఈరోజు కొద్ది శాతం ఉన్న ప్రజలకు కలుగుతున్న అనుమానం, భయం. దయచేసి మేము ఏమంటున్నాం అంటే, ఇంతకాలం మేము మీతో ప్రేమించాం, మీ మాటలు విన్నాం, మీ పార్టీలు నమ్మాం. కానీ మా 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 గ్రామాల్లో మా ప్రజలు అన్నార్తులై ఆవేదనలతో, ఆకలితో, విద్య లేక అలమటిస్తున్నారు, కులాలుగా విభజించబడ్డారు. దయచేసి వారికి కావాలంటే ఈ రిజర్వేషన్ తప్పకుండా కావాలి. ఇది
బీజేపీ బీజేపీ వైఖరి ఏంటి? ఈ
బీజేపీ వైఖరి మండల్ కమిషన్ అది ఆ రోజు భారతదేశంలో అద్వానీ తీసుకొచ్చిన కమండల దాంతో దాన్ని అడ్డుపడేసి లాలూ ప్రసాద్ యాదవ్ అనే ఒక భారత నిజమైన మూలనివాసి భారతీయ మా నాయకుడు అతను కానీ ములాయం సింగ్ కానీ వీళ్ళందరూ కూడా పోరాడి బీసీలకు రిజర్వేషన్ కావాలంటే దానికి అడ్డుపడ్డారు. కానీ ఈరోజు మారిన మోడీ బీసీ మా మావాడు అంటున్నారు. మరి మావాడు మా మాకు చేయాలి కదా.
బీసీ మావాడు మనవాడా, నాగపూర్ బీసీనా?
అయితే ఇదే మాకు మాకు అంతుపట్టింది ఏంటంటే, మాకు మావాడు వచ్చినా మేము సంతోషపడుతున్నాం. మాకు మావాడు అయినప్పుడు కంపల్సరీ నీ బిడ్డలు ఏడుస్తుంటే చూడకుండా పది మంది బిడ్డల కోసం నువ్వు రిజర్వేషన్ కల్పించి నీకు తొంభై మంది ఉన్న బిడ్డల్ని ఆవేదనకు గురి చేయడం సరిగ్కాదని, ఆయనకి ఈ ఈ వ్యధ అర్థం కావాలని తెలుగు రాష్ట్రాలలో బీసీలు మెజార్టీ ఉన్నారు, వారికి సముచిత న్యాయం జరగాలంటే ఈ ఇప్పుడు జరుగుతున్న ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు కావాలని, దీనికి గవర్నరు రాష్ట్రపతి దగ్గర కూడా ఆమోదం పొందాలని, వాళ్ళకు అవసరమైన కాడ రామ మందిరాలు నిర్మించుకున్నారు, వాళ్ళకు అవసరమైన కాడ కాశ్మీర్ని తీసుకున్నారు, వాళ్ళకు అవసరమైన కాడ సీఎంలో కూడా మార్చుకుంటున్నారు. కానీ ఈ బీసీ ప్రజలు మెజార్టీ ప్రజలకి కావాలన్నప్పుడు వాళ్ళ కోసం చేస్తాలేదు. ఇది దోషులుగా మిగులుతారు. ఎవరైతే బీసీల కోసం చేయరో బీసీలు శిక్షిస్తారు. దయచేసి దీన్ని అర్థం చేసుకొని జరగబోతున్న కార్యక్రమంలో ఖమ్మం జిల్లా నుంచి బీసీ యువకులు, విద్యార్థులు, ఉద్యోగులు, అన్ని పార్టీలో ఉన్న నాయకులందరూ
మీరు టూ ఒక మూడు నాలుగు రోజులుగా ఖమ్మం టౌన్లో, ఖమ్మం జిల్లాలో తిరుగుతున్నారు. ఇతర విద్యా సంస్థలు, వ్యాపార వర్గాలు, కోర్టులు, డాక్టర్లు, లాయర్లు, చార్టెడ్ అకౌంట్లు, ఎలా ఉంది బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ పట్ల స్పందన?
చాలా చక్కని స్పందన. ఎవరిని పలకరించినా అయ్యో పాపం వీళ్ళకి చేయాలి, వీళ్ళు ఇంతకాలం మౌనంగా ఉన్నారు, మనకు సపోర్ట్ చేశారు, ఈరోజు వాళ్ళు అడుగుతున్నారు, వీళ్ళ బంధుకు మనం సహకరిద్దామని చెప్పేసి అన్ని యాజమాన్యాలు, అన్ని పార్టీలు, ఏ ఒక్క party, even B J P party, Congress party, అన్ని పార్టీలు కూడా మద్దతు ప్రకటించాయి. మేము సంపూర్ణంగా నిన్ననే గెలిచాం. అన్ని పార్టీలు ఎప్పుడైతే ఇక్కడ మద్దతు ప్రకటించాయో మేము ఆత్మస్థైర్యంగా, ఆత్మాభిమానంగా బీసీలు నిన్ననే గెలిచాం. రేపు జరగబోయేది నామ మాత్రమే. చక్కని బంద్ జరుగుద్ది. ప్రజలందరూ కూడా అర్థమైంది, వెనకటి మూగజీవులు కావు, అందరూ ఎడ్యుకేటెడ్ పిల్లలయ్యారు, అంతా సాఫ్ట్వేర్లు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు, ఎడ్యుకేటెడ్గా ప్రతి ఇంట్లో పిల్లలు చదివించుకున్నారు. మా హక్కులేంటి, మేము ఎవరికి ఓటేయాలి, మాకు ఎవరు నాయకుడు కావాలని కోరుకుంటున్నారు. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు అన్ని పార్టీలు ఏకీభవించినాయి కాబట్టి ఇది తప్పకుండా విజయవంతం అయిద్దని మేము భావిస్తున్నాం.
జై బీసీ,
అందరూ చట్టసభలో, శాసనసభలో క్యాబినెట్ తీర్మానం జరిగిన తర్వాత తెలంగాణ అసెంబ్లీలో నలభై రెండు శాతం రిజర్వేషన్స్కి అటు ప్రాతినిధ్యం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ, బీజేపీ పార్టీ కానీ, బీఆర్ఎస్ పార్టీ కానీ, ఎంఐఎం కానీ, సిపిఐ కానీ ఈ ప్రాతినిధ్యం ఉన్న పార్టీలన్నీ మద్దతు తెలిపినాయి. ప్రాతినిధ్యం లేనటువంటి మాస్ లైన్ పార్టీ కానీ, సిపిఎం పార్టీ కానీ, బీఎస్పీ పార్టీ కానీ, సమాజ్వాదీ పార్టీ కానీ, జనసమితి కానీ ఇతర పార్టీలకు బయట నుంచి మద్దతు ఇచ్చినాయి. మరి ఎందుకు నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్స్ ఆగిపోతుంది? ఏం జరిగింది? ఈ రెడ్డి జాగృతి ఎవరు? విష్ణు రామచంద్రారెడ్డి దగ్గర నుంచి మాధవరెడ్డి దాకా ఒకే పరంపర. ఎవరిని మోస్తున్న ఈ పాలక వర్గాలు? ఎవరు కేసులు వేస్తున్నారు? ఎవరు కేసులు వేపిస్తున్నారు? వాళ్ళు వెనకుంది ఎవరు? ఎందుకు బీసీ సమాజం ఇప్పుడు దాకా చెప్పలేదు? అసలు ఆ అభ్యర్థులు, ఆ రెడ్డి జాగృతికి బ్యాక్గ్రౌండ్ ఎవరు?
అయితే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో మొదటి నుంచి గ్రామాలలో ఒక్క దొర ఉంటే తొంభై తొమ్మిది మంది బహుజనులే. అయితే దొర మనవాడే కదా, మనకు న్యాయం చేస్తాడని చెప్పేసి ఈ డెబ్బై తొమ్మిది సంవత్సరాలు చూసాం. అయితే ఈ కొంతమందే ఉంటారు, అందరు రెడ్లు నేను దొంగలన్ను, అందరికి అగ్రవర్ణాలు అనబడే వాళ్ళు ఎవరు దొంగలని కాదు. విజ్ఞానం ఉన్నవాళ్ళు, సానుభూతి ఉన్నవాళ్ళు, ప్రేమించేవాడు తోటి మనిషిని, వాళ్ళందరి మద్దతులు ఉన్నాయి. ఈరోజు అయ్యో పాపం బీసీలకు అన్యాయం జరిగింది, ఎందుకు ఇన్ని పార్టీలు వీళ్ళని అనగదొక్కుతున్నాయి, వాళ్ళకొక్కరికి కూడా ఇస్తే రిజర్వేషన్ ఏం తప్పు, వాళ్ళు మనకు సేవ చేశారు కదా, మన రాముడు అంటే వాళ్ళు కూడా మొక్కారు, మన అల్లా అంటే వాళ్ళు మొక్కారు, మన జీసస్ అంటే వాళ్ళు కూడా మొక్కారు, తోటి మనిషిని మొక్కుతూ వస్తున్నారు బీసీలు. ఎందుకు బీసీలకు అన్యాయం చేయొద్దని సకల సబ్బన్న వర్ణ వర్ణాలు, బహుజనులు, అగ్రవర్ణ అనబడే ప్రతి కులంలో కూడా అందరికీ అభిమానం ఉంది బీసీలంటే. కాకపోతే పాలకుల్లో ఉండే కొద్ది మంది కుటిల రాజకీయ నాయకులకి మా చేతుల్లోనే ఈ ప్రభుత్వాలు ఉండాలి, మేమే దీన్ని పరిపాలించాలనే ఉద్దేశంతో చూస్తున్నారు. దయచేసి మిత్రులారా, నేను చెప్పేది ఏంటంటే ఈరోజు శ్రీలంక ఇలాగే కొద్ది మంది చేతుల్లో అనుకుంటే యువత ఎదురు తిరిగింది. ఈరోజు శ్రీలంకలో ప్రభుత్వాలు మారాయి. బంగ్లాదేశ్లో బంగ్లాదేశ్లో ఇలాగే జరిగింది. బంగ్లాదేశ్లో కూడా యువకులు యువకులను మార్చలేము, సోషల్ మీడియాను మార్చలేము. కొద్దిమంది నువ్వు అనుకునే పత్రికలు కావచ్చు, నువ్వు అనుకునే ప్రాతినిధ్యం వహించే కొద్దిమంది వర్గాల వల్ల ఏమీ కాదు. ప్రజలలో, యువకులలో చైతన్యం వచ్చినాడు. మొన్ననే నేపాల్లో కూడా నాయకులను ఉరికిచ్చి కొట్టారు. మేము అలా కొట్టాలని కొట్టించాలనే మా భావన కాదు. తోటి వాళ్ళు మీరు మాకు కుల వివక్షతో ఉన్న వాళ్ళం కాదు. ప్రతి కులాన్ని ప్రేమిస్తాం, కానీ మమ్మల్ని కూడా ప్రేమించమంటున్నాం, మా బాధల్ని గుర్తించమంటున్నాం, మాకు కూడా అందరికీ సమాన హక్కులు రావాలంటున్నాం, మానవులందరూ సమానం అంటున్నాం. దయచేసి దీన్ని అర్థం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.